ఓం నమో వెంకటేశాయ. హలో ఫ్రెండ్స్, హాయ్. నేను మొన్న tirupati కి వెళ్ళినాను చెప్పినా కదా, అయితే ఇప్పుడు bramhotsavaalu నడుస్తున్నాయి. అట్లనే ఎస్ఎస్డి టోకెన్ టైమింగ్ మారినాయి. ఇంతకుముందుకు రాత్రి తొమ్మిది గంటలకు ఇచ్చేవాళ్ళంట, ఇప్పుడు మాత్రం సాయంత్రం ఐదు గంటలకు ఇస్తున్నారు. ఇప్పుడు నేను మీకు స్టెప్ బై స్టెప్ tirupati కి పోయిన తర్వాత ఏం చేయాలో చెప్తా.
అండి tirupati కి వెళ్తున్నాము. ఈరోజు పదహారో తారీఖు తొమ్మిది అవుతుంది. ఇప్పుడు బస్సు ఎక్కినాము. ఎన్ని గంటలకు దిగుతామో మళ్ళీ చెప్తా, సరేనా?
ఉదయం మూడున్నరకు బస్ దిగినామండి. ఫుల్ వర్షం పడుతున్నది tirupatiలో.
బస్సు దిగినాము. tirupatiలో ఫుల్ వర్షం పడుతుంది గట్టిగా. ఇక్కడ శ్రీనివాస కాంప్లెక్స్లో కూర్చున్నాం, వెయిట్ చేస్తున్నాము. ఐదు గంటలకు టికెట్లు ఇస్తారంట. అప్పటి వరకు హాల్లోనే వెయిట్ చేస్తున్నాము. ఆ తర్వాతనే పైకి వెళ్తామండి.
మధ్యాహ్నం రెండు అవుతుంది. ఇప్పటి నుంచి లైన్ ఓపెన్ చేసిర్రు. బ్రహ్మోత్సవాలనేమో చాలా మంది జనాలు వచ్చిర్రు, అందుకే రెండు గంటలకు ఓపెన్ చేసిర్రు. లైన్ లో ఉన్నప్పుడు మీ ఆధార్ కార్డు మీ దగ్గర ఉండాలి. ఒరిజినల్ అయినా పర్వాలేదు, జిరాక్స్ అయినా పర్వాలేదు. మాకు టోకన్లు వచ్చేసరికి సాయంత్రం నాలుగున్నర అయింది. టోకన్స్ అన్ని ఫ్రీగానే ఇస్తారండి, డబ్బులు ఏం కట్టాల్సిన అవసరం లేదు. టోకన్ తీసుకున్న తర్వాత శ్రీనివాసం లోపలనే బస్సులు ఉంటాయండి. టికెట్ తీసుకొని పైకి వెళ్ళాలండి. ఒక టికెట్ తొంభై రూపాయలు ఉంటది పైకి. చుట్టూ కొండలు, ఫ్లైఓవర్ పైన బస్సు జర్నీ బాగుందండి. చుట్టూ చెట్లు మంచిగా ఉంది, చాలా మంచిగా అనిపించింది. మేము కాలినడకన వెళ్దాం అనుకున్నాము అలిపిరి నుంచి, కానీ ఓపిక లేక బస్సు ఎక్కేసినాము.
మీరు కొండ మీదకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఒక రూమ్ కావాలి. నార్మల్గా పొద్దు పొద్దున్న ఐదు గంటలకైతే రూములు మంచిగా దొరుకుతాయి. రాత్రిపూట అయితే రూమ్లు ఇవ్వరు. కానీ మీరు అక్కడనే కూర్చోండి, అదృష్టం ఉంటే మనకు రూమ్ దొరుకుతుంది. కానీ మీరు అక్కడనే కూర్చోండి, మాకు దొరికింది.
పది గంటల తర్వాత ఒక ట్వంటీ మెంబర్స్కి ఇచ్చిర్రు, అందులో మాకు ఇచ్చిరంటే ఆ దేవుడి దయ అనుకోవాలి.
నైట్ పడుకొని మార్నింగ్ దర్శనానికి వెళ్ళండి, ఫ్రెష్ అప్ అయ్యి.
మా దర్శనం పదకొండు గంటలకండి. మేము పదిన్నరకు స్టార్ట్ అయినాము. కాకపోతే మీరు ఒక రెండు గంటల ముందు వెళ్ళినా నడుస్తుంది. మాకు తెలియక ఒక అర్ధ గంట ముందే వెళ్ళినాం. మీరు ఎంత తొందరగా దర్శనానికి వెళ్తే అంత మంచిదండి. మేము దర్శనానికి వెళ్తుంటే free darshanam వాళ్ళు అందరూ హాల్లలోనే ఉండరు, వెయిటింగ్ హాల్లల్లో. మీరు ఒక టోకెన్ తీసుకొని వచ్చిందే బెటర్ ఉంటుంది. free darshanam అంటే చాలా టైం పడుతుంది.
మీకు వీలైతే మీ బ్యాగులు, ఫోన్లు, వాచీలు అన్నీ రూముల్లో పెట్టేళ్ళండి. దర్శనం లోపలికి వెళ్ళిన తర్వాత కూడా మనకు పెట్టడానికి ఉంటుంది ఆప్షన్. అక్కడ కూడా ఫోన్లు, బ్యాగులు అన్నీ ఇచ్చేయచ్చు. కానీ మన టైం వేస్ట్ అవుతుంది. వాళ్ళు మన ఫోన్లు, మన బ్యాగులు తీసుకొని ఒక రిసిప్ట్ ఇస్తారు. మనం దర్శనం అయిపోయిన తర్వాత వేరే దగ్గర తీసుకోమంటారు, అక్కడ తీసుకోవాలి మనం బయట సైడ్. నార్మల్గా ఈ టోకెన్ ఉంటే ఒక రెండు మూడు గంటలలో స్వామివారి దర్శనం అయిపోతుందంట. కాకపోతే మేము బ్రహ్మోత్సవాలప్పుడు పోయినాం కాబట్టి మాకు ఎనిమిది గంటల టైం పట్టింది. సాయంత్రం ఆరైంది మేము స్వామివారిని చూసే వరకు. అప్పటికి సేవకు స్వామివారిని తీసుకెళ్ళి బయట నుంచి స్వామివారు టెంపుల్ లోపలికి వస్తుండు. అదొక అదృష్టంగా భావించినాం. దర్శనం అయిపోయిన తర్వాత మేము బయటికి వెళ్తే ఎంత బాగుందో టెంపుల్, ఎంత డెకరేషన్ చేసిరో అసలు అలా చూడడం కూడా మా అదృష్టము. ఆ తర్వాత మేము లడ్డు తీసుకోవడానికి వెళ్ళినాం. మీ దగ్గర టోకెన్ ఉంటే ఒక లడ్డు ఫ్రీ ఇస్తారు. మన దగ్గర ఆధార్ కార్డు జాగ్రత్తగా పెట్టుకొని అక్కడి వరకు తీసుకుపోతే నాలుగు లడ్డూలు ఫ్రీ, డబ్బులకే ఇచ్చిర్రు. కానీ ఆధార్ కార్డు లేని వాళ్ళకి అసలు ఇవ్వలేదు.
ఇప్పుడిప్పుడే డెకరేషన్ స్టార్ట్ చేసిరండి, మొత్తం అయిపోగొట్టలేదు. పబ్లిక్ కూడా బాగా ఎక్కువ ఉన్నారు. bramhotsavaalu టైంలో మీరు వస్తే చూడ్డానికి ఎంత బాగుంటుందో. దర్శనం మాత్రం లేట్ అవుతుందేమో కానీ స్వామివారిని చూడ్డానికి, డెకరేషన్ చూడ్డానికి మనకు అంత హ్యాపీగా అనిపిస్తుంది. మా దర్శనం అయిపోయేసరికి రాత్రి ఏడైంది. నైట్ మేము రూమ్ దగ్గరికి వెళ్తున్నామండి నడుచుకుంటా. ఎంత డెకరేషన్, ఏడనైనా డెకరేషన్ చేసేవాళ్ళు చేస్తూనే ఉన్నారు. నైట్ మేము లేటుగా పోయినాము, రూమ్లో ఎక్కువ ఉన్నామండి, అందుకోసమని ఒక వంద రూపాయలు కట్ చేసిర్రు అంతే.
నేనైతే పంతొమ్మిది సంవత్సరాల కింద స్వామివారిని చూసిన, ఇప్పటికి రెండు సార్లు చూసిన. ఇప్పుడు ఇప్పుడు పోయినప్పుడు అయితే మూడోసారి చూసిన. కానీ ఇంకా రెండు సార్లు చూడాలని కోరిక. మీ దగ్గర ఆన్లైన్ టికెట్ లేకపోతే ఖచ్చితంగా టోకెన్ తీసుకొని వెళ్ళండి. ఫ్రీ దర్శనానికి వెళ్తే ఇంకా ఇరవై గంటలు ముప్పై గంటలు పడుతుంది. ఈ వీడియోకి ఇంతే అండి. స్వామివారిని చూసి వచ్చిన హ్యాపీ. ఓం నమో వెంకటేశాయ.